నమస్కారం. భారత్ పాక్ యుద్ధంలో గెలుపు ఎవరిది, ఓటమి ఎవరిది? ఓడినవాడు పండుగ చేసుకుంటే మనం ఏం చేద్దాం? కాల్పుల విరమణ ఒప్పందానికి సరే అని ఒక్క మాట అన్నందుకు గాను మూడు రోజుల క్రితం పాకిస్తాన్లో పండుగ చేసుకున్నారు. మేమే గెలిచామన్నారు. అమెరికాకు వాళ్ళు భారత్ సాగిలపడ్డది కనుక అమెరికా వాళ్ళు చెప్తే మేము వింటున్నాం, విజయం మాదే అని బాగా పెద్ద ఎత్తున పాకిస్తాన్లో సంబరాలు చేసుకున్నారు. అంతకుముందు రోజే అజిత్ దోవల్ మనకు ఈ వైమానిక స్థా దాడుల మీద చూసి మాట్లాడుతూ ఆయన ట్వీట్ చేశారు. అమ్మ పాకిస్తాన్ భూభాగంలో భారత్ దళాలు పండుగ చేసుకునే పోమన్నాడు, దీపావళి పండుగ చేసుకోపోమన్నాడు. కానీ అసలు దీపావళి పండుగ వాళ్ళు చేసుకున్నారు. ఎందుకంటే వాళ్ళకు రెండు లాభాలైనాయి. ఒకటి, కాల్పుల విరమణతోని వాళ్ళకు ఆ కొత్త ఉపశమనం ఉంది, ఊపిరి పీల్చుకునే టైం అంటే బ్రీతింగ్ పీరియడ్ లభించింది. రెండవది, మానిటరీ ఐఎంఎఫ్ నుంచి, మన ఇంటర్నేషనల్ మానిటరీ ఫండ్ నుంచి వాళ్ళకు వంద డాలర్లు వంద మిలియన్ డాలర్ల ఆర్థిక సహాయం కూడా అందే అవకాశం వచ్చింది. కనుక ఈ డబ్బులు ఏం ఖర్చు పెడతారు, దేని మీద పెడతారు? మళ్ళీ ఉగ్రవాదం మీద ఖర్చు పెడతారు కదా. ఇచ్చిన వాడికి బుద్ధి లేదు, తీసుకున్న వాడికి అంతకంటే లేదు. కనుక మనం దాన్ని ఎంత ఎండగడుతున్నా కూడా అమెరికా దానికి సామ్రాజ్యవాదం, అమెరికా యొక్క ఆశీస్సులో ఉన్న ఐఎంఎఫ్ దాన్ని ఏం పట్టించుకోకుండా వాళ్ళ ఆర్థిక అభివృద్ధి సాధించడానికి ఒక పేద దేశానికి ఇస్తున్నారు డబ్బులు. అది అప్పే, మిత్తి ఉంటుంది, అన్ని ఉంటాయి, వడ్డీ కూడా ఉంటుంది. కనుక ఆ వడ్డీగా అసలు అసలు తీర్చలేడు, వాడి వడ్డీ తీర్చాడు, అది వేరు. రెండోసారి ఇప్పుడు మళ్ళా కాల్పుల విరమణ ఒప్పందానికి వాళ్ళు డీజీఎం వాళ్ళ స్థాయిలో ఒకటి చర్చ జరిగిన తర్వాత మళ్ళీ పండుగ చేసుకోవడం కాకుండా భారత్ ఓడిపోయిందని ప్రచారం చేస్తున్నారు. మొన్నటిదాకానేమో కనీసం మేము మేము గెలిచామని ప్రకటన చేస్తున్నాం, ఇప్పుడు భారత్ ఓడిపోయిందని ప్రచారం చేస్తున్నారు. దీనికి ఏమనాలి అంటే విషయం ఏంటంటే అసలు ఎవరు ఓడిండ్రు ఎవరు గెలిచిండ్రు అని దానికి యుద్ధాల్లో గెలుపులు ఉండవు, ఇద్దరు ఓడిపోతారు. అంటే భౌతికంగా గెలిచిన వాడేమో ఇంట్లో పోయి ఏడుస్తాడు. ఇంతకుముందు కోర్టులో సామెత ఉంది కదా, మా కోర్టులలో ఓడిన వాడేమో కోర్టు ముందు ఏడుస్తాడు, గెలిచిన వాడు ఇంటికి పోయి బోరుని ఏడుస్తాడు, అంతకంటే ఎక్కువ. ఇవాళ యుద్ధాల్లో ఓడిన వాడేమో ప్రపంచం ముందు బోరుని ఏడుస్తాడు, మా కన్నీరు కారుస్తాడు. కానీ గెలిచిన వాడు కూడా తనకు జరిగిన ఆర్థిక నష్టం, తనకు జరిగిన సామాజిక నష్టం, తన దేశానికి జరిగిన మా సమయం కూడా, ఏదైతే ఆర్థిక సమయం కూడా, ఈ మూడింటిని బేరీజు వేసుకుంటే వీడు కూడా ఓడి, గెలిచిన వాడు కూడా ఓడినట్టే లెక్క. కనుక దీన్ని గమనంలోకి తీసుకుంటే వాళ్ళు పాకిస్తాన్ పెట్టరైపోయి యుద్ధంలో మేమే గెలిచామని ప్రచారం చేసుకుంటే ఏం చేద్దాం? కానీ ఓపిక పడితే తప్పనిసరి సమస్యలు పరిష్కారం అవుతాయి అంటున్నాను నేను. అమెరికా అధ్యక్షుడు తప్పు చేస్తున్న తప్పులు మనకు కనపడుతున్నాయి. మొదటిసారి ఏమో కాల్పుల విరమణ నేనే ఒప్పందం కుదిరి ఇద్దరితో మాట్లాడిన ఆయన అంటాడు. తర్వాత తెల్లారి తెల్లారి కల్లా దాన్ని పటాపంచలేదు, దాని గురించి పాకిస్తాన్ ఒక మాట అన్నాడు, పాకిస్తాన్ ఇండియా సమానమే అంటాడు. చూడండి ఎంత దుర్మార్గం. అట్లాగే ఇద్దరు మంచి మిత్రుడు అంటారు.
ఈ రెండు శక్తివంతమైన దేశాలను యుద్ధం చేసుకుంటే ప్రపంచానికి నష్టం అంటాడు. ఆఖరికి ఇవాళ అణుయుద్ధం ఆపిన పోమంటాడు. అణుయుద్ధం చేస్తామన్నది ఎవడు, చేసింది ఎవడు? కనుక ఇవన్నీ వాళ్ళు ఉంటే ఇవాళ గెలిచింది ఎవరు, ఓడింది ఎవరు ఒక ప్రశ్న చూసుకుంటే మాత్రం ఖచ్చితంగా మనం నాలుగు అడుగులు వెనక్కి వేయడంలో ఓడింది లేదు, వాళ్ళు పది అడుగులు ముందుకు వేయడం వల్ల గెలిచింది లేదు. ఇప్పుడు వాడు పది అడుగులు వంద అడుగులు లోతు దొక్కడానికి మనకు మంచి అవకాశం వచ్చింది. మొన్ననే వాళ్ళు ఏదైతే కాల్పుల విరమణ ప్రకటించిన వెంటనే మూడు నాలుగైదు గంటలలో మార్చి వాళ్ళు దాడులు చేయడమే దుర్మార్గం. దాన్ని తట్టుకున్నాం, దాన్ని ఎదుర్కొన్నాం. కానీ ప్రతిసారి ఎంత అప్రమత్తంగా ఉన్నా మోడీ గారు చెప్పినట్టు మా ఆయుధాలు అటు ఎక్కువ పెట్టబడి ఉన్నాయి, మీరు ఒక్క బుల్లెట్ పేలిస్తే మేము ఫిరంగులు పేలుస్తామన్నారు కదా, ఇప్పుడు అవకాశం వచ్చింది. ఇది కూడా పాకిస్తాన్ బుద్ధి చెప్పాలంటే అమెరికాకు మొట్టమొదటి బుద్ధి చెప్పాలి. నువ్వేమన్నా బిడ్డ, మరి ఇద్దరు వచ్చినప్పుడు నువ్వు ఇద్దరు సమానం అంటావు, ఇద్దరు శక్తివంతమైన వాళ్ళే అంటావు, మరి యుద్ధం ఆపు అంటావు, వాడికి చెప్పవా, మాకు చెప్పినావు కదా వానికి చెప్పవా, పాకిస్తాన్ని ఎందుకు కంట్రోల్ చేయలేకపోతున్నావు నువ్వు అనే మాట అమెరికా వైపు మనం తిరిగి చూడాల్సిన అవసరం ఉంది. అట్లాగే పార్లమెంటులో రెండు ఉభయ పార్లమెంటు సమావేశాలు జరగాలని ప్రతిపక్షాల కోరిక కరెక్ట్ అంటున్నాను, వారి డిమాండ్ కరెక్ట్ అంటున్నాను. దాంతోపాటు ప్రజలకు వాస్తవాలు చెప్పినట్టే పార్లమెంటు సమావేశాల ద్వారా ప్రతిపక్షాలందరికీ కూడా అఖిలపక్ష సమావేశం పెట్టాలి, పార్లమెంట్ సమావేశాలు చేయాలి. ఈ రెండు చేసి నేను ఒక్కనే గొప్ప అని మోడీ ప్రదర్శించుకోకుండా ఈ భారతదేశం గెలిస్తే ఎవరు ఓడినట్టు, భారతదేశం ఓడితే ఎవరు గెలిచినట్టు, కనుక దీని ప్రకారం పోవాలి. ఇప్పుడు ఉత్తర కుమార ప్రగల్భాలు కాదు, పీఓకే మనది, పీఓకే చర్చలే మొదలు కావాలంటే పీఓకే మొదలు కావాలి. అట్లానే ఉగ్రవాదం, నిజం ఉగ్రవాదం అనేది ప్రపంచవ్యాప్తంగా అందరూ దెబ్బతిన్న బొబ్బుల్లే, కానీ ఎవరు ముందుకు పోవడం లేదు. కనుక ఉగ్రవాదం మీద సమిష్టి పోరుకు పిలిపించాల్సిన పిలుపు ఇవ్వాల్సిన బాధ్యత మనది అంటున్నాను. ఇప్పుడు ఉగ్రవాదంతో మనం నష్టపోయినాం కాదు, మొదటిదాకా అమెరికా కానీ రకరకాల దేశాలు నష్టపోయినాయి, కెనడా, ఆస్ట్రేలియా లాంటిది కూడా నష్టపోయింది. కనుక రేపు ఈ ఉగ్రవాద చర్యలు ఉండకుండా ఉండాలంటే రైతు తన పొలంలో కనుక ఎలుకల నిర్మూలనకు సామూహిక ఎలుకల నిర్మూలన కార్యక్రమాన్ని వివిధ రైతులతో ఎట్లా చేపడతారో మనం కూడా ఉగ్రవాద నిర్మూలన కూడా, ఉగ్రవాదం కానీ మాదక ద్రవ్యాలు కానీ ఈ రెండు అంతర్జాతీయ సమస్యలు, వీటిని పరిహరించడానికి దేశాలు కలిసి రావాలి. కానీ అమెరికా పెద్దన్న పాత్ర వహిస్తూ ప్రపంచ పోలీసుగా వ్యవహరిస్తూ ఇది మాత్రం మన ఇద్దరి మధ్య తంపును ఒక వినోదంగా చూస్తున్నది. ఒక రకంగా వాళ్ళ ఆర్థిక అవసరాలకు వాడుకునే ప్రయత్నం చేస్తుంది. ఆయుధ వ్యవహారాలుగా పాకిస్తాన్కు చైనా ఎట్లా సప్లై చేసిందో అమెరికా కూడా తమ ఆయుధాలను అమ్ముకోవడానికి వేచి చూస్తున్నది. చైనా ఆయుధాలు తుస్సుమనే కనుక ఇప్పుడు అమెరికా ఆయుధాలు కొనుక్కొని ఈ వంద మిలియన్ డాలర్లు దానికే వెచ్చించి మన మీద దాడి చేయడానికి సిద్ధంగా ఉన్నారు. కనుక అమెరికా ఏం చేస్తుందంటే ఆయుధాలు అందిస్తుంది, ఇటు లిప్స్ మధ్య మన దిక్కు చూపెడుతుంది. అది కూడా సరిగ్గా చూపెడతలేదు. ఎందుకంటే పాకిస్తాన్ ఇద్దరు ఒకటే అన్నాక గాడిదని గుర్రాన్ని ఒకటి కలిపినాక వాడు మనకు చేసే ఏముంది. కనుక స్పష్టంగా ఇవాళ అమెరికా పెద్దన్న పాత్ర వహిస్తూ మధ్యవర్తి నెరుపుతున్నామని నటిస్తూ మనకు నష్టం చేస్తుంది. మోడీ గారు దాన్ని ప్రశ్నించాల్సిన అవసరం ఉంది, ఉండేది ఉంది అంటున్నాను. కనుక ప్రతిపక్షాల విమర్శలు తట్టుకోవాలంటే అమెరికా సంగతి కూడా తేల్చాలి ఇవాళ. అందుకని ఎవరు గెలిచారు ఎవరు ఓడారు అంటున్నారు కదా, ఎవరు గెలిచారు ఎవరు ఓడారని అమెరికా అధ్యక్షునితో చెప్పించాలి. అరే పిచ్చివాళ్ళరా, పాకిస్తాన్ మీరు నాశనం అయిపోతారు, భారత్తో పెట్టుకోకండి అని వాడుకో బహిరంగంగా ఒక హెచ్చరిక చేస్తే, ఉగ్రవాదం మీద మేము కూడా పోరు చేస్తున్నామని వీళ్ళు చేస్తే గెలిచేది ఎవడో ఓడేవాడో తెలుస్తుంది. అందుకని ఏమంటున్నానంటే రేపు ఈ గెలవడం ఓడడం పక్కన పెడితే ఉగ్రవాదం మీద పోరులో అందరూ కలిసి రావాలి. ఉగ్రవాద దేశంగా పాకిస్తాన్ ప్రకటించాలి. పాకిస్తాన్ ప్రకటించకుండా ఎవరైతే గోడ మీద పిల్లలాగా ఉంటారో వాళ్ళకు బుద్ధి చెప్పే ఆసన సమయం ఆసనమైంది. మనము పాకిస్తాన్ ఆ బుద్ధి చెప్పి మేం చేసేది ఈ పని, అయ్యో వాళ్ళు చేశారు కదా అని రేపు అంతర్జాతీయ సమాజంలో ఈ అగ్రరాజ్యాలు అగ్రదేశాలను పాశ్చాత్తాపడే పరిస్థితి తీసుకురావాలి. దానికి సరైన సమయం ఇప్పుడు కాకపోతే మరెప్పుడు, now are never, ఇప్పుడు కాకపోతే మరెప్పుడు కాదు అనే దాని మీద చేసుకొని ఇప్పటికైనా సరే భారత ప్రభుత్వం ఏం చర్యలు తీసుకుంటుంది, అమెరికా అధ్యక్షుడు కూడా దీన్ని బుద్ధి తెచ్చుకొని మరి పాకిస్తాన్ మందలిస్తారా, లేకపోతే మళ్ళీ రెండింటిని ఒకటే గాట కట్టి మళ్ళీ మనం దాడి చేసిన మనం చేసినామని వాడు డ్రోన దాడి పోతుంది. అంటే చేసిన తప్పు ఎవడు చూడడు, కోసిన ముక్కు అందరూ చూస్తారు. కనుక కోసిన ముక్కును చూపించి మళ్ళీ అమెరికా వాడి వెక్కిరిస్తుందా, ఏమవుతుందో ఈ రాత్రి గడుస్తే తెలియదు. పన్నెండు మే రెండు వేల ఇరవై ఐదు రాత్రి మాట్లాడుతున్నాను. రేపటికల్లా మరిన్ని పరిణామాలు సంభవిస్తాయి. ఎప్పటికప్పుడు వారి జోన్లో ఏం జరుగుతుంది, రాజకీయంగా సామాజిక వ్యూహాలు ఏమిటి, ఇరుపక్షాలు పాకిస్తాన్ భారత్ ఏం చేస్తున్నాయి, దీనిలో అమెరికా లాంటిది ఏం చేస్తుంది, చైనా లాంటిది ఏం చేస్తుంది, మనకు మిత్రుడు ఎవడు శత్రువుడు ఎవడు, రేపటి ఇంకో ఎపిసోడ్లో మాట్లాడుకుందాం. నమస్కారం.